మరి చూడు, అడవిలోనే మళ్ళీ డెలివరీ అయింది.
అవును, అడవిలో రహదారి మధ్యలోనే డెలివరీ అయింది కదా.
డెలివరీ అయింది.
ఊర్లో అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే డాక్టర్లు అంత త్వరగా స్పందించే అవకాశం కూడా లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మరి మంచి వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మనం అప్పట్లాగే ఈ రోజు కూడా ఒక గిరిజన గ్రామాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఈ గిరిజన గ్రామం వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండలం అలాగే లోతేరు పంచాయతీకి చెందిన బైరెడ్డి వలస అనే గ్రామాన్ని అయితే మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఈ గ్రామం వచ్చేసి ఆ దట్టమైన అడవుల మధ్య ఒక రెండు ఇల్లులు మాత్రమే ఉంటాయి. ఆ గ్రామం అయితే మనం ఈరోజు చూడబోతున్నాము. ఆ గ్రామంలో కరెంటు సదుపాయం ఒకటి ఉన్నా అక్కడైతే రోడ్డు సౌకర్యం అనేది అసలు లేదు ఫ్రెండ్స్. అలాగే తాగడానికి మంచి నీటి సౌకర్యం కూడా అసలు లేదు. మనమైతే ఇప్పుడు ఆ గిరిజన గ్రామాల్లో ఆ కష్టాలేటి, అక్కడ ఏ విధంగా గిరిజనులు నివసిస్తున్నారు, అలాగే అక్కడ ఏ విధమైన పంటలు చేస్తున్నారు గిరిజనులు అన్నదైతే మనం ఈ వీడియోలో మొత్తం చూడబోతున్నాము. ఇలాంటి వీడియోస్ మీరు అందరికి షేర్ చేయండి. ఎందుకంటే మా గిరిజన యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుందో అన్నదైతే బయట ప్రపంచానికి కూడా మనం తెలియజేయాలనే చిన్న ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరుగుతుంది. మీరైతే ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మా గిరిజన యొక్క కష్టాన్ని అయితే మేము వీడియో ద్వారా చూపించబోతున్నాము. మీరైతే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాము. అదే విధంగా మీరు చూసి వదలకుండా ఇలాంటి గిరిజన గ్రామాన్ని ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో అనేది అయితే కిందన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ చేయాలంటే కూడా కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాను. మీ సపోర్ట్ వల్లే నేను మొత్తం చేయగలుగుతాను. మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ట్రైబల్ బాయ్ ప్రసాద్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ యాక్టివ్ పెట్టుకోండి, ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో దారి. మనమైతే సుమారు ఇప్పుడు ఒక 3 కిలోమీటర్స్ అయితే నడిచాము. ఆ గ్రామానికి వెళ్ళాలంటే ఇప్పుడు ఓ 1 km అయితే ఉంటది, మ్యాక్సిమం ఉంటది. టైం ఇప్పుడు వచ్చేసి 3 అయింది. ఇంటి నుంచి మేము ఒక 12 ఓ క్లాక్ అయితే బయలుదేరాము. ఇప్పుడు చాలా టైం అయింది, ఇంకా మేమైతే ఊరికి చేరుకోలేదు. అమ్మా, మ్యాక్సిమం మేము రిటర్న్ అయ్యేసరికి మాకు టైం అయిపోద్దేమో. మొత్తం అడవి ఉంది చూడండి, కింద రోడ్డు ఎలాగుంది, రోడ్డు కదా ఇది, రహదారి చూడండి. ఇదిగో రాయిలు, మొత్తం రాయిలు అయితే ఉన్నాయి. అమ్మా, నడవాలంటే చెమటలు అయితే కారిపోతుంది ఫ్రెండ్స్, మామూలుగా కాదు. ఈ జాకెట్ ఒకటి వేసుకున్నాము, అంటే మబ్బు ఉంది, వర్షం వస్తుంది అనేసి జాకెట్ అయితే వేసుకున్నాం. కానీ లోనకి మాత్రం తడిసిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పటికే మేము ఒక 4 kms అయితే నడిచాము. మాకైతే కాళ్ళు పీకేస్తున్నాయి చూడండి. ఇదిగో బ్యాక్ సైడ్ కనిపిస్తుందా? ఇలాగైతే వెళ్ళాలి. మీకు చూపిస్తాను త్రోవ ఎలాగుందో అనేది, ఓకేనా? ఈ త్రోవ మొత్తం రాయిలు అయితే కనిపిస్తున్నాయి చూడండి, ఏ విధంగా ఉన్నాయో చూసారు కదా. ఇది మొత్తం అడవి అన్నమాట. చూడండి, ఇలాంటి అడవి నుంచి అయితే మనకు రహదారి అనేది ఉంది. మచ్చా, కిందన ఏమైనా వాటర్ వస్తున్నాయా ఏటా? వాటర్ లేవా? రహదారి అయితే ఈ విధంగా ఉందన్నమాట. మచ్చా చూడు, మళ్ళీ దారి తప్పిపోతాం. పద. ఫ్రెండ్స్ చూడండి, ఈ త్రోవ కూడా ఏ విధమైనదంటే రాయిలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇదిగో చూసారా, ఇలాంటి రాయిలు అయితే ఉన్నాయి. నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కానీ గ్రామస్తులు మాత్రం ఇలాగే తిరుగుతుంటారంట. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, కొద్దిగా దగ్గరికి అయితే వచ్చాము, విలేజ్ దగ్గరికి. సోళ్ళు అనమాట ఇది. చూసారు కదా, ఈ విధంగా అంటే ఉంటుంది సోళ్ళు. మా గిరిజనులు పండించుకున్న సోళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ చేను మొత్తం సోళ్ళు అనమాట ఇది. చూసారు కదా. ఇక్కడైతే చూడండి, మనకు ఒక హౌస్ అయితే కనిపిస్తుంది అక్కడ చూడండి. మనం అయితే మ్యాక్సిమం విలేజ్కి అయితే వచ్చాము. కాకపోతే మనం వెళ్ళాల్సింది ఈ విలేజా అవతల విలేజా తెలియట్లేదు. ముందైతే ఈ విలేజ్కి వెళ్ళిపోదాం. ఇక్కడైతే పెద్ద బండరాయి ఉంది, మొత్తం అయితే కొండలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక హౌస్ అయితే ఉంది. ఇదిగో సన్ డైరెక్ట్ డిష్ కూడా ఉంది చూసారా, కరెంట్ కూడా ఉంది. ఇంత కొండల్లో, కొండ ప్రాంతంలో కూడా కరెంట్ ఉందంటే చాలా గ్రేట్ అనమాట. చూసారు కదా, ఇదిగో పోల్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కొండలు ఉన్నాయి. ఇదిగో చూడండి, ఎక్కడా కూడా మనకైతే రోడ్ అనేది లేదు, త్రోవ అయితే ఉంది. అక్కడి నుంచి అయితే నడిచి వచ్చాము. ఇప్పుడు ఇదిగో చూడండి, ఈ హౌస్ చూసాం కదా, ఇక్కడైతే మనుషులు ఎవరు లేరు, లాకేసి చేనులకి అయితే వెళ్ళిపోయారు అనుకుంటాను. చూడండి, ఇవతల ఒక హౌస్ ఉంది, ఇక్కడ కూడా ఎవరు లేరు, లాక్ చేశారు. చేనులోనే పని చేస్తున్నారు మన వాళ్ళు అయితే. డాడీ గారు నమస్తే. డాడీ గారు మీ పేరు?
జి కన్నయ్య.
జి కన్నయ్య. ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఈ ఊరు పేరు ఏంటి డాడీ ఒకసారి చెప్తావా?
బైరెడ్డి వలస.
బైరెడ్డి వలస. కాదు డాడీ, ఇక్కడ చూసాము ఒకే ఇల్లు కనిపిస్తుంది ఏంటి?
అదే రెండు ఇల్లులు ఉన్నాయి.
అవును, ఒక దగ్గర రెండు ఇల్లులు ఉన్నాయి చూసాను.
కింద ఉన్నాయి, ఒక మూడు నాలుగు ఉన్నాయి.
కిందన ఉన్నాయా?
కాదు డాడీ, ఈ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు?
ఇక్కడైతే బాబు వాళ్ళు కొల్లూరు వెళ్ళారు పనికి. మేము మా ముసలిదంతను ఇద్దరు ఉన్నాం. మా ఆవిడ చనిపోయింది.
అవునవును, మీ ఆవిడ చనిపోయిందా డాడీ?
ఆ, ఇద్దరు చనిపోయింది.
కాదు, ఇప్పుడు మీ ఆవిడ చనిపోయింది కదా, మరి వంటలు అలాంటివి ఎవరు చేసిస్తారు?
వంటలు అంటే మనమే చేస్తున్నాం, మరి ఏం చేద్దాం?
మరి తప్పదు కదా కదా.
తప్పదు కదా, మరి ఏం చేద్దాం?
కాదు, పాపలు కానీ?
పాపలు మనం వెళ్ళిపోయారు.
ఆహా, పెళ్ళి అయిపోయారు వాళ్ళు.
పెళ్ళి అయిపోయారు.
అయితే ఇప్పుడు నువ్వు ఒక్కడివే ఇక్కడ పనిచేస్తున్నావు డాడీ అయితే?
మరి ఒక్కడే పని చేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇంత పెద్ద సోళ్ళు చేనికైతే డాడీ గారు ఒక్కరైతే వర్క్ చేస్తున్నారు ఇక్కడ. అంటే డాడీ గారికి అయితే వాళ్ళ ఆవిడ గారు చనిపోయారంట. ఎన్ని సంవత్సరాలు అవుతుంది డాడీ?
ఈ సంవత్సరానికి 3 సంవత్సరం అయింది.
ఆహా, అమ్మగారు చనిపోయి 3 సంవత్సరాలు అవుతుందా? ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో సోళ్ళు అనమాట. ఇంకా ఇది ఎప్పుడు కొడతారు డాడీ ఇది?
మరి ఎండిన తర్వాత కొడతా అంటారు. ఇది అయిపోయిన తర్వాత ఎండిపోతే మళ్ళీ కొడతాం.
ఇది మొత్తం కోయాలంటే నీకు ఎన్ని రోజులు పడుతుంది?
మరి ఇది ఒక 3-4 రోజులు పడుతుంది మరి.
మరి ఒక్కడివే కదా కదా డాడీ?
ఒక్కడే కదా. ఫ్యామిలీతో అయితే మరి 2 రోజులు 3 రోజుల పని అయిపోద్ది.
ఇప్పుడు బాబు వాడు ఇంట్లోనే ఉండట్లేదు మీ బాబు?
ఇంట్లో ఉండట్లేదు.
అంటే ఏదైనా పనికి అనేసి బయటకు
ఎందుకంటే మరి బయటికి కూలీ పనికి వెళ్ళారు భార్య భర్త.
ఆహా, పెళ్ళి అయిపోయిందా మీ బాబుకి?
పెళ్ళి అయిపోయింది, బొర్ర అమ్మాయి.
అవునవును. అమ్మగారు అయితే, అదే మీ అమ్మగారు అయితే పొలం పని, అదే కాపుకి వెళ్ళింది.
పొలం కాపు. ముసలిదాయి, చాలా ముసలిదాయి అనమాట.
అవును, ఇలా పని కూడా చేయడం చాలదు కదా కదా.
చాలు లేదు, కళ్ళు కనిపించవు.
అవునవును.
ఇది ఒకటే పాచిపెంట మండలం మన ఇలాగ ఉంది కదా, ఇది అరకు మండలం చెందింది.
ఇది
అది రాబా, రొంపేలి అలాగెళ్ళి ఇప్పుడు మీకు తెలియదు ఇంకా.
అవును.
అలాగ రావాలి, మళ్ళీ చిలకలగడ్డ రావాలి. అది మనది అనంతగిరి, ఇది మళ్ళీ అనంతగిరి ఇవతల మళ్ళీ ఉంది.
అవును, ఇప్పుడు ఈ కాదు డాడీ, ఈ ఇల్లు కనిపిస్తుందా ముందుకి? ఇదైతే మన అనంతగిరికి చెందుతుంది కదా ఇది?
మన అరకుకి చెందుతుంది.
అరకు వ్యాలీ.
లోతట్టు పంచాయతీ, అరకు మండలం.
అరకు మండలం. ఆవులు కాస్తున్నావు తాత?
నా తమ్ముడు కూడా మరి.
ఫ్రెండ్స్, ఇందాకైతే ఈ డాడీ గారితో అయితే మాట్లాడాము. ఆ డాడీ గారు అయితే ఇంకో ఇంటికి అనేసి ఇక్కడ తీసుకొచ్చారు. చూడండి, ఇక్కడైతే ఒక పెద్ద ఆయన ఉన్నారు, వాళ్ళ ఇంటికి అయితే ఒకసారి వెళ్దాము. పద తాతగారు.
ఏది మనకు ఏది లేదు కదా, మన గిరిజన్స్ అనేసి ఫోటో తీస్తానని అలాగ వచ్చారు.
అవునవును. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక ఇల్లు ఉంది. ఒక ఇల్లులోనే ఇది చిన్న, ఇదొక గది, ఇదొక గది ఉంది, చూశారు కదా. తాత, మీది ఏది? ఇదేనా? ఫ్రెండ్స్ చూడండి, ఇది తాత వాళ్ళ ఇల్లు అనమాట ఇది.
అలాగే ఫోటో తీసుకొని వస్తున్నాను, ఎవరు
ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే ఉంది ఇల్లు. ఇవతల అయితే చూడండి వంటగది ఉంది కదా డాడీ? తాతగారు, వంటగది అయితే ఇది. చూడండి, ఇదైతే వంటగది. ఇక్కడైతే గోడ అనేది లేదు, అంటే సైడ్ వాల్ అయితే లేదు, పడిపోయింది. చూడండి, ఇక్కడైతే కోళ్ళు కట్టేసి ఉంచారు, చూసారు కదా. ఇదిగో ఈ కోళ్ళ కోసం అయితే ఈ చిన్న గద్ది లాంటిది ఇక్కడ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో కోళ్ళు అయితే ఉన్నాయి అక్కడ, చూసారు కదా. తాత వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఓకే తాత, మీ పేరేంటి?
చిన్నయ్య, వేముల చిన్నయ్య.
ఏమో?
వేముల చిన్నయ్య.
వేముల చిన్నయ్య. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఎనిమిది మనుషులు ఉంటున్నాము.
ఎనిమిది మనుషులు ఉంటున్నారు. అంటే ఇప్పుడు
చిన్న పాప బాబుతో కలిపి.
అంటే అలా కాదు, ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
నాకు పుట్టడము మరి ఎందరంటే, మరి వాళ్ళు పైకి పోయారు. ఒక బాబుకి కడుపులో ఏమో ఇద్దరు పాప బాబు పుట్టినారు, అలా చిన్నవాళ్ళు.
అంటే ఈ ప్రెజెంట్ అయితే ఒకడే ఉన్నాడు మీ బాబు. మీ బాబుకి పుట్టిన వాళ్ళు అక్కడ పాప, ఒక బాబు.
బాబు. మాకు ఎటు కూలి అందాదు, పొంద ఎటు అందాదు. రోడ్డు కాదు. ఎక్కడ ఒక ఊరికి వెళ్ళాలంటే లోతేరు వెళ్ళాలి, అక్కడ వెళ్ళి ఎక్కాలి బండి.
లోతేరు అయితే తక్కువ దూరం పెట్టి కదా. ఇప్పుడు మేము ఆడారి నుంచి ఇక్కడ రావడానికే
పోనీ ఆడారి నుంచి ఇక్కడ కూడా కొంచెం నాటు బండి గోర్జలాగా కొట్టించినట్టు లేదు.
అది గోర్జలాగా, గొడ్లు గోర్జలాగా ఉన్నా బాగుండాల్సింది.
బాగుండాల్సింది కదా. మీరు అలా బండి పెట్టుకొని మేము రావచ్చు కదా, రావచ్చు, వెళ్ళిపోవచ్చింది. అప్పటి దారి కాంకి లేదు మాకు.
అవునవును.
బలవంతంగా ఈ కరెంట్ కూడా వచ్చింది. బలవంతం పెంకులు ఇచ్చేది. ఎంతో ఒక 10 సంవత్సరాలు అయింది ఈ పెంకులకి గుద్దాన్ని ఖరాబ్ పడి దారితే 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 అప్పుడు దొరికింది.
అప్పుడు దొరికింది కదా.
ఈ కరెంట్ కూడా అలాగే. మరి రేటు మా ఏరియాలో.
ఏ జబ్బు వచ్చినా, జ్వరం వచ్చినా ఆ గండలు వెళ్ళాలా, లేదంటే అరకు వెళ్ళాలి. మాకు రోడ్డు సదుపాయం లేదు.
అవునవును.
మరి వెళ్ళాలైతే మళ్ళీ లోతేరు వెళ్ళాలా బండికి, లేదంటే మరి నడిచి వెళ్ళాలా.
నడిచి వెళ్ళాలి కదా. గనేల వరకు నడవాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు మన ఊరు నుంచి ఆడారికే చాలా కష్టం.
కష్టం.
ఇప్పుడు మీరు సంతకి వెళ్ళాలన్నా నడుచుకుంటూ వెళ్ళాలి.
వెళ్ళాలా.
ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు కూడా అంత సీరియస్గా ఒకవేళ బాధపడుతున్నట్లయితే అంత అర్జెంట్ అయితే మనం అక్కడి వరకు వెళ్ళాలంటే చాలా కష్టం. ఎందుకంటే రోడ్డు సౌకర్యం అనేది అసలు బాగాలేదు.
చనిపోతాం. బాగాలేదు.
అలాగని అక్కడి నుంచి డాక్టర్లు ఇక్కడ రమ్మంటే ఎవరు రారు.
రారు. అడవి బాబు, దారి లేదు, మాకు తెలియదు అంటారు మరి.
అడవి ప్రాంతం కాబట్టి వాళ్ళు నడవడానికి వాళ్ళకి ఇబ్బంది ఉంటది అనేసి మన ఇక్కడ గిరిజనులు ఇబ్బంది పడుతున్నా పట్టించుకోరు.
పట్టించుకోలేదు.
అది మనం వచ్చిన రహదారి అయితే అసలు బాగాలేదు. రాయలతో అలాగే దట్టమైన అడవితో కూడుకున్న రహదారి అయితే మనం చూసాం కదా డాడీ.
చూసాం.
అలాగే ఇక్కడ ఈ ఊర్లో అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే డాక్టర్లు అంత త్వరగా స్పందించే అవకాశం కూడా లేదు. ఎందుకంటే రోడ్డు సౌకర్యం బాగాలేదనేసి వాళ్ళు ఇక్కడ ఊరికి కూడా రారు అనమాట డాక్టర్లు. అలాగే ఈ రోడ్డు చేద్దామన్నా మన పెద్దలు అయితే పట్టించుకోవట్లేదు.
మొన్న ఒక ఆవిడేమో డెలివరీ అయిపోయింది, మయాన్ దారిలో డెలివరీ అయిపోయింది.
తీసుకెళ్తున్నప్పుడు.
తీసుకెళ్తుండే మళ్ళీ మయాన్ డెలివరీ అయిపోయింది.
ఆహా, దారిలో.
మా ఆవిడ అప్పుడే, మా ఆవిడ తీసుకెళ్ళింది CHW. అప్పుడే కరోనా జబ్బు అనేసి వచ్చింది. మళ్ళీ తర్వాత మన హెడ్ క్వార్టర్లోనూ ఒక మేడం ఉంటుంది. మేడంకి వచ్చింది, గెమ్మెల బిమ్మలకి వచ్చేసింది కరోనా అనేసి చెక్ పెట్టారు. ఇంత ఇబ్బందులను. మరి చూడు, అడవిలోను మళ్ళీ డెలివరీ అయింది.
అవును, అడవిలోనే రోడ్డు, అదే రహదారి.
ఆ రోడ్డు పక్కన.
రహదారి మధ్యలోనే డెలివరీ అయింది కదా.
డెలివరీ అయింది. ఆ తర్వాత మా బండికి ఫోన్ చేసి మళ్ళీ ఆ ఉట్టిగా తీసుకెళ్లారు అక్కడ పిల్లకి. ఈ పరిస్థితులు మేము ఉన్నాం అడవిలోని గిరిజనులు.
ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ అనమాట, ఒక ఆమెకి డెలివరీ టైంలో హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు రహదారిలోనే అనమాట అలాగా డెలివరీ అవ్వడం జరిగింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు చూడండి మన గిరిజనులు అయితే. ఈ కొండ ప్రాంతంలో అయితే అసలు రోడ్డు అనేది లేదు. కొద్దిగా మన పెద్దవాళ్ళు చూసి ఎవరైనా స్పందించి ఇక్కడ రోడ్డు అనేది త్వరగా ఇక్కడ గ్రామానికి అందేలాగా చేయాలని మేము కూడా ఈ గ్రామం తరపున అయితే అడుగుతున్నాము కదా డాడీ?
అది.
ఓకే, ఈ వీడియోని చూసే వాళ్ళు ప్రతి ఒక్కరైతే తప్పకుండా షేర్ చేయండి. అలాగే పెద్దవాళ్ళకి చేరేంత వరకు షేర్ చేయండి. చూశారు కదా, ఈ గిరిజనులు అయితే ఎంతో కష్టపడుతున్నారు. రోడ్డు సౌకర్యం కూడా అసలు లేదు, తాగడానికి మంచి నీటి సౌకర్యం కూడా లేదు. ఇలాంటి గ్రామాలు చాలా ఉన్నాయి. మేము త్వరలోనే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాం మేము. ఈ వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మా గిరిజనులు ఎంతో కష్టపడి నివసిస్తున్నారు. ఒకసారి పెద్దలు చూసి ఆలోచించి మంచి రోడ్డు సౌకర్యము, అలాగే తాగడానికి మంచి నీటి సౌకర్యం కూడా కలిగించాలని మేమైతే కోరుకుంటున్నాము. ఎందుకంటే రోడ్డు ఉంటే, మెయిన్ రోడ్డు ఉండాలి.
మేలు ఉండాలి.
రోడ్డు
ఉంటే గవర్నమెంట్ ఏ సరకారైనా రావచ్చు మనకి. ఇప్పుడు రోడ్డు లేక మనకి ఇబ్బంది కదా ఇప్పుడు.
ఇప్పుడు ఏటి లేకపోయినా మనకు మెయిన్ రోడ్డు ఉంటే, ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నారు చూడండి, అలాంటి వాళ్ళకి త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా మనకైతే వీలుగా ఉంటది. ఎందుకు ఇప్పుడు చూసాము చూడండి పరిస్థితి ఎలాగుందో. అంటే త్రోవ ఉంది కాబట్టి ఆ త్రోవ కూడా అంత మంచిది కాదు, రాయిలతో కూడుకున్న త్రోవ అనమాట. అంత త్వరగా అయితే వెళ్ళలేము హాస్పిటల్కి అయితే. హాస్పిటల్ అయితే 20 కిలోమీటర్లు ఉంటది అంటున్నారు. మాక్సిమం ఇక్కడ నుంచి ఆడారి వరకు ఎన్ని కిలోమీటర్లు డాడీ?
4 కిలోమీటర్లు.
ఈ గ్రామం నుంచి ఆడారి వరకు అయితే 4 కిలోమీటర్లు. 4 కిలోమీటర్ల మొత్తం కొండ అనమాట, నడవాల్సి ఉంటది. అదే రోడ్ అనేది లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మన వాళ్ళైతే రాతి తిరగలి తిప్పుతున్నారు చూసారా? సోళ్ళు కానీ సామాలు కానీ ఈ విధంగా అయితే పిండి అనేది చేసుకుంటారు మా గిరిజనులు అయితే. చూడండి, పూర్వం నుంచి ఇప్పటి వరకు అయితే ఈ రాతి తిరగలిని ఉపయోగిస్తున్నారు చూసారు కదా. ఇదిగో ఒకసారి ఆపమ్మా. ఇక్కడ మనం సోళ్ళు కానీ సామాలు కానీ వేసినప్పుడు చూడండి, ఈ విధంగా అయితే తిప్పినప్పుడు ఇలా ఈ విధంగా పిండి అనేది వస్తుంది చూడండి. చూసారు కదా, ఈ విధంగా పిండి అనేది వస్తుంటది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడైతే చాలా మంది మిల్లులకి అలవాటు అయిపోయేసి ఇలాంటి రాతి తిరగలు ఉపయోగించడం అయితే మానేశారు. కానీ ఈ ఊర్లో మాత్రం ఈ రాతి తిరగల్ని ఇప్పటి వరకు కూడా ఉపయోగిస్తున్నారట.